హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు 3 కోళ్ళ బుట్టలు 20 తొట్లు అనేది నరసరావుపేట పంపానండి. మెయిన్గా ఈ సిమెంట్ తొట్లు అనేది వీటిని పంపాలంటే ఇప్పుడు బుట్టలతో అయితేనే కుదిరిద్దండి. అంతకుముందు నేను వంశీకృష్ణారెడ్డి గారికి ఆత్మకూరు పంపానండి. పంపితే అట్టపెట్టెలో పంపడం వల్ల అవి కొంచెం డ్యామేజ్ అయినాయి అన్నారు. అంటే అప్పటి నుంచి కూడా నేను ఇలాంటి బుట్టలు అనేది పెడుతున్నాను. ఒక్కొక్క ఈ కోళ్ళ బుట్టలో వచ్చేసరికి 7 తొట్లు కాడికి పడతాయండి. వీరు 20 తొట్లు తీసుకున్నారు కాబట్టి 3 బుట్టలు అనేది ఇచ్చాను. ఈ బుట్ట ఒకటి వచ్చేసరికి మామూలుగా బయట పెద్ద బుట్టలు అండి మనవి, బయట 500 అమ్ముతున్నారు. మనం 400 కాడికి ఇస్తున్నాము.
450 రూపాయలండి.
ఈ తొట్టు ఒకటి వచ్చేసరికి 60 రూపాయలండి. నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేసేలాగా 60 రూపాయలండి. మీరు నా దగ్గరకు వచ్చి తీసుకుంటే నేను 50 చేసి ఇస్తానండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. ఏలూరు మాకు 20 కిలోమీటర్లు ఉంటుంది. నేను అక్కడికి తీసుకెళ్ళి వేయాలండి. ఈ తొట్లు తీసుకున్నవారు కుంచల కొండలరావు గారు, ఏలుపూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా అండి. అంటే నేను నరసరావుపేట వేసానండి ఆర్టీసీకి. నేను ఆర్టీసీకి ఏమన్నారు, అందుగురించే నేను ఆర్టీసీకి వేసానండి. అట్టపెట్టెలకి వీటికి తేడా ఏంటంటే దీనికి హ్యాండిల్ ఉంటాయి కాబట్టి దింపడానికి అనేది సులువుగా దింపుతారండి. అట్టపెట్టిక అనేది ఏంటంటే పట్టుకుంటానికి ఉండదు కాబట్టి అవి ఎలా పడితే అలా పడేస్తారు. దానివల్ల ఏంటంటే ఆ తొట్లు అనేవి నలిగిపోతాయి. మన దగ్గర ఈ కోడి తొట్లే కాకుండా కోళ్ళ గాబులు మెటీరియల్ ప్లస్ కోళ్ళ బాక్సులు అనేవి కూడా నేను తయారు చేస్తానండి. ఒక 3 బాక్సులు అనేవి ఆర్డర్ వచ్చినాయండి. ఒకదానికి పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. నేను ఆ వీడియోస్ కూడా మీకు త్వరలో పెడతానండి. చాలామంది ఏంటంటే కోళ్ళ గాబులు మా దగ్గరకు వచ్చి చేస్తారా మీరు అని అంటున్నారు. నేను ఈ లోకల్లో అయితేనే గాబులు తయారు చేసి అనేది ఇస్తానండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. దూరం అయితే మాత్రం నేను కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది నేను ట్రాన్స్పోర్ట్లో వేస్తాను. ఈ కోళ్ళ బుట్టలో ఈ తొట్లు అనేవి కూడా నేను ట్రాన్స్పోర్ట్ చేస్తానండి మయాన. ఇవి సిమెంట్ తొట్లండి, మేత పోసుకోవడానికైనా నీళ్ళకైనా బాగుంటుంది. వీటిని నేను ఎక్సెల్ మీద ఏలూరు అనేది ఈ విధంగానే తీసుకెళ్ళాను. మాకు ఏలూరు వచ్చేసరికి 20 కిలోమీటర్లు ఉంటుందండి. నేను అక్కడికి తీసుకెళ్ళి వేసాను. అలాగే మీలో ఎవరికైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం దయచేసి చేయకండి. కోళ్ళగాబులు మెటీరియల్ కావాలన్నా ఈ బుట్టలు కావాలన్నా మన దగ్గర ఉంటాయి, తొట్లు అయినా మన దగ్గర ఉంటాయండి. తొట్లు ఎలా చేశాను ఏంటనేది నేను అంతకుముందు వీడియోలో పెట్టాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్టీసీ దగ్గర తీసుకెళ్ళినందుకు ఆ వీడియో కూడా పెట్టానండి కుంచల కొండలరావు గారికి. కుంచల కొండలరావు గారికి చాలా thanks అండి, నా మీద నమ్మకంతో ఈ కోళ్ళ తొట్లు బుట్టలు అనేది ఆర్డర్ ఇచ్చినందుకు. అలాగే దీని తర్వాత నెక్స్ట్ వీడియో చిన్న తిరుపతి వెళ్తున్నాయండి, ఆ వీడియో కూడా పెడతాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.